మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
యోగా అంటే సమన్వయం. I don't know మీరు ఎంతమందికి హిందీ ఆర్ సంస్కృత్ తెలుసు. యోగా మీనింగే some. So yoga means addition. So it is an addition of mind, body and soul. So the place where your mind and body and soul meet is the place when the yoga starts. So different different philosophies is explain yoga differently. Some say yoga karmasu kaushalam. అంటే మీ ఉన్న వర్క్ లో, డ్యూటీలోనే మీరు మంచి స్కిల్ గానే ఆ పని చేస్తే that is nothing but yoga. నాకు మళ్ళీ చాలా సంతోషం దట్ మన సిద్దిపేటలో అంత పెద్ద సొసైటీ, ఎంతమంది పర్సన్స్ యోగా రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తున్నారు. అండ్ అగైన్ అదే ఒక రిక్వెస్ట్, ఒక ఒక డే ట్వంటీ ఫస్ట్ జూన్ మాత్రమే కాదు, రెగ్యులర్ గా ఏ ఒక రకంగా ఫిజికల్ యాక్టివిటీ మీ షెడ్యూల్లో, మీ టైం టేబుల్లో తీసుకురండి. So once again, happy International Yoga Day.
Siddipet వేదికగా ఈరోజు అడిషనల్ కలెక్టర్ గారు, అదేవిధంగా మా యోగా అసోసియేషన్ వ్యాస మహర్షి అసోసియేషన్ వాళ్ళు, ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈరోజు యోగా దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. జీవితంలో ఆరోగ్యమే మహాభాగ్యం అని నమ్మిన మన భారతీయులు ప్రపంచానికే యోగాని ఇంట్రడ్యూస్ చేసిన దేశంగా మన భారతదేశం ఇంత గొప్పగానే ఉంది కనుక మన ముందు తరాలకి యోగాని అందించడానికి యోగాని ప్రతిరోజు కూడా మనం ప్రాక్టీస్ చేస్తూ మన ముందు తరాలకి అందించవలసిన బాధ్యత ఉంది. అన్ని రంగాల్లో సిద్దిపేట జిల్లా ముందు వరుసలో ఉంది. యోగాలో కూడా ఈరోజు ముందు వరుసలో ఉంది అనడానికి ఈరోజు నిదర్శన. చాలామంది మహిళలు కానీ, యూత్ కానీ, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పాల్గొన్నట్టు అఫీషియల్స్ కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యోగాని చేయడం చాలా సంతోషం. దీన్ని ముందుకు తీసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా మన జీవితంలో ఒక అంటే నిత్య దినచర్యలో ఒక భాగంగా చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ సమాజ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఆరోగ్య తెలంగాణలో ప్రతి ఒక్కరం కూడా భాగస్వామ్యం కావాలి.